హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు లాగొచ్చేసి మురమురాలు పోపు. పొయ్యి కాడ చాలాసేపు ఉండకుండా, ఎండాకాలం వేడిగా ఉంటుంది కదా స్టవ్ దగ్గర చాలాసేపు ఉండకుండా ఈజీగా అయిపోయే స్నాక్ అనమాట. పిల్లలకి ఇక ఇంటికాడ ఉంటారు, ఏదో ఒకటి కావాలి కదా. మొన్న ఇక అటుకుల పోపు చేసినా అవి అయిపోయినాయి, మళ్ళీ ఏదన్నా కావాలంటే ఇంకా మురమురాలు పోపు చేస్తున్నా ఈరోజు. కడాయి పెట్టి బాగా వేడైన తర్వాత చిన్న మంట పెట్టుకొని మురమురాలు వేయించుకోవాలి. కొంచెం మంచిగా క్రిస్పీ కావాలన్నమాట. క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఇట్లా ఇట్లా పొడి పొడి కావాలి మురమురాలు. ఒక నాలుగైదు అట్లా చూసిన తర్వాత పొడి పొడి అవుతాయి కదా, ఇక అప్పుడు వేరే దాంట్లోకి తీసుకోవాలి. మళ్ళీ ఇవి మురమురాలు తీసుకొని తర్వాత ఒక పిడికడు ఎల్లిపాయలు తీసుకోవాలి. పొట్టు తీయకుండా తీసుకోవాలి. పొట్టు తీస్తే అంత టేస్ట్ ఏం బాగుండవు, పొట్టుతోటే బాగుంటాయి. ఒక పిడిక అది ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. వేసుకొని ఒక స్పూను కారం వేసుకోవాలి. వేసి కచ్చపచ్చ మిక్సీ పట్టుకోవాలి. అది పక్కకు పెట్టుకున్న తర్వాత ఒక పావు నూనె పోయాలి. పావు నూనె పోసి బాగా వేడైన తర్వాత చిన్న మంట పెట్టి ఒక పిడికడు పల్లీలు వేసుకోవాలి. ఒక పిడికడు పుట్నాల పప్పు వేయాలి. అవి మంచిగా ఈ రెండు బాగా వే వేగాలన్నమాట. మంచిగా కొంచెం కలర్ వచ్చే వరకు వేగిన తర్వాత ఇప్పుడు పిడికడు జీడిపప్పు వేసుకోవాలి. జీడిపప్పు వేసుకుంటే బాగుంటాయి ఏవైనా సరే. జీడిపప్పు కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చిన్న మంట మీదనే వేయించాలి. హై ఫ్లేమ్ పెడితే మీద మాడిపోతాయి, లోపల పచ్చి పచ్చిగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఈ మూడు వేగిన తర్వాత మనం కచ్చపచ్చ మిక్సీ పట్టుకున్న ఎల్లిపాయ కారం పేస్ట్ వేసుకోవాలి. వేసి తగినంత ఉప్పు వేయాలి. తగినంత ఉప్పు వేసి కొంచెం ఇట్లా కలపాలన్నమాట. కలిపిన తర్వాత ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకుంటే కలర్ బాగుంటాయి మురమురాలు. పిల్లలు కూడా చూస్తే తినాలనిపించాలన్నమాట. కలర్ వేస్తే మంచి కలర్, పసుపు వేస్తే మంచి కలర్ వస్తాయి, మంచిగా తింటారు ఇష్టంగా. ఒక స్పూను ధనియాల పొడి వేసుకోవాలి. వేసుకొని కారం అంతా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. వేసుకొని కొన్ని మురమురాలు పోయాలి. అన్నీ పడతలేవు అనమాట. కొన్ని పోసి కొంచెం కలిపిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాకనే మురమురాలు వేయాలి, లేకపోతే మొత్తం ఇట్లా గట్టిగా అయిపోతాయి మురమురాలు. స్టవ్ ఆఫ్ చేసుకొని మురమురాలు పోసి ఇంకా ఆ కడాయిలోకి వెళ్ళి ముకుట్లు అది బేషన్లో పోసిన నేను పోసి ఇప్పుడు బాగా మిక్సీ చేసుకోవాలి. ఈ గంటతోటి కలిపితే అంత మిక్సీ కావన్నమాట. చేయితోటి కలుపుకోవాలి. చేయితోటి కొంచెం ఇది ఒక్కటే కొంచెం టైం పడుతుంది. ఇక ఫ్యాన్ వేసుకొని కలపొచ్చులే ఇక్కడ, కానీ పొయ్యి కాడే బాగా వేడి ఉంటుంది కదా, పొయ్యి కాడ ఉండాలంటే భయం అవుతుంది. ఎండాకాలం చెమటలు చెమటలు వచ్చేస్తున్నాయి.
బాగా మిక్సీ చేసుకోవాలి. మొత్తం తెల్లగా ఉండొద్దు మురమురాలు. కారం అన్ని మురమురాలకు ఇట్లా పట్టాలన్నమాట. రెండు చేతులు మిక్సీ చేసుకుంటే బాగా ఇట్లా గట్టిగా అనొద్దు, మళ్ళీ పొడి పొడి అవుతాయి. లైట్గా ఇట్లా చేతుల ఏళ్ళ మీద కలపాలి. మురమురాల కారం, ఎల్లిపాయ కారం బాగా అంటే వరకు మంచి ఇట్లా మిక్సీ మిక్సీ చేసుకోవాలన్నమాట. అగో అట్లా కలుపుకోవాలి. ఒక ఐదు ఐదారు నిమిషాలు అయితే మంచిగా కలుస్తాయి. చూడు, పసుపు వేసినాం కదా, అంత కలర్ రెడ్ కలర్ లాగా వచ్చి పిల్లలు కూడా చూడడానికి ఇంట్రెస్ట్గా తింటారు, వాళ్ళకి మంచిగా కనబడితే. లేకపోతే మా పిల్లలు తినరు అనమాట. మంచిగా కలుపుకొని ఇంకా ఒక దాంట్లోకి తీసుకోవాలి. ఓకే అండి, అయిపోయినాయి మురమురాలు.